హాయ్ హలో అండి, ఇవాళ అభినవ్ స్పైస్ కిచెన్లో శ్రావణ మాసం వచ్చేస్తుంది కాబట్టి ఒక చిన్న టిప్ చూపించాలనుకుంటున్నాను. సో ఇవి పాత్రలు, శ్రావణ మాసంలో పాత్రలు తోముకోవడానికి మనం చాలా ఇబ్బంది పడుతుంటాం కాబట్టి ఓ చిన్న టిప్ చూపిస్తాను, స్కిప్ అవ్వకుండా చూపిస్తాను చూడండి. క్షణంలో తలతల మెరిసిపోతాయి ఇవి. సో ముందుగా రెండు స్పూన్ల పెరుగు వేసుకోండి. పసుపు రెండు స్పూన్ల పసుపు వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి హాఫ్ స్పూన్ సిట్రిక్ యాసిడ్ నిమ్మప్పు వేసుకోండి. వీటిని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా దీంట్లోకి వాటర్ వేసుకోవాలి, కొద్దిగా లిక్విడ్ అయ్యేట్టు. ఇది మెల్ట్ అయిపోయేంత వరకు మనం మిక్స్ చేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా చిన్న చిన్న గ్రాన్యూల్స్ మనకు మెల్ట్ అయిపోవాలన్నమాట. ఈ విధంగా సాఫ్ట్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇది చూడండి, జస్ట్ సెకండ్స్లోనే మనకు ఇది చకచకా మెరిసిపోతుంది. ఇది ఇట్లా తల తల మెరిసిపోతుంది జస్ట్ సెకండ్స్లోనే. జస్ట్ అప్లై చేస్తున్నాను చూడండి. ఈ అప్లై చేసేంత లోపలనే ఇది నీట్గా నీట్గా అయిపోయింది. ఇప్పుడు దీన్ని నేను టిష్యూ పేపర్తో తుడిచి చేస్తాను. చూస్తున్నారు కదా, జస్ట్ సెకండ్స్లోనే ఇది ఎంత చక్కగా నీట్గా తెల్లగా మెరిసిపోతుంది. ఇది ఇప్పుడు నెక్స్ట్ ఇంకోటి చేస్తాను. మన శ్రమ పడకుండానే ఇది తొందరగా తెల్లబడిపోతుంది. జస్ట్ అప్లై చేసుకోవాలి దీనికి. ఇది చూస్తున్నారు కదా, జస్ట్ అప్లై చేస్తుంటేనే నాకు నీట్గా చక్కగా తెల్లగా అయిపోతుంది, తలతల మెరిసిపోతుంది. చూస్తున్నారు కదా, చూడండి, సెకండ్స్లోనే మనకు నీట్గా అయిపోయింది. నిమిషం కూడా పట్టలేదు మనకి. చూడండి, మీరు కూడా ఈ విధంగా శ్రావణ శ్రావణ మాసంలో శ్రమ పడకుండా అన్ని పాత్రలని ఈ విధంగా నీట్గా చేసేసుకోండి.
మనకు ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు. నిమిషంలో అంటే నిమిషంలోనే ఇవి నీట్గా తయారైపోతాయి. థర్టీ సెకండ్స్లో కూడా నీట్గా అయిపోతాయి. నేను ఎక్కువ వీటిని ఈవెన్ రబ్ చేయలే కూడా, జస్ట్ అప్లై చేశాను. ఇక్కడ చూడండి, రాగి చెంబు ఉంది కదా, దీన్ని కూడా ఈ విధంగానే అప్లై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, అప్లై చేసిన వెంటనే మనకు మురికి అనేది వెళ్ళిపోతుంది. అయిపోయింది. ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి. లైట్గా మృదుగా ఈ విధంగా అప్లై చేసేసుకోండి. అక్కడక్కడ ప్యాచెస్ ఉంటే మాత్రం ఈ విధంగా కొద్దిగా ఇలా పెట్టేసుకోండి. మీరే చూస్తున్నారు కదా, చూడండి, చూస్తున్నారు కదా, మీరు చూస్తుండగానే ఏ విధంగా తలతల మెరిసిపోతున్నాయి. సో వీటిని మళ్ళీ ఫ్రెష్ నీళ్ళలో కడుక్కొని ఈ విధంగా శ్రమ లేకుండా నిమిషంలో వీటన్నిటిని క్లీన్ చేసుకోవచ్చు. సో మీ ఎదురుగానే వీటి సో ఇప్పుడు నేను వెండివి కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా అప్లై చేసుకోవాలా.
ఈ విధంగా మొత్తం దీన్ని అప్లై చేసుకోవాలి. ఈ వెండి మాత్రం చాలా మురికి నల్లబడ్డాయి. కొంచెం వన్ మినిట్ టైం పడుతుంది వీటికి. ఈ రాగి ఇత్తడి మాత్రం తొందరగా వెళ్ళిపోతాయి. దీనికి ఒక నిమిషం టైం పడుతుంది. వీటికి మాత్రం రెండు నిమిషాలు. పర్ఫెక్ట్గా అంటే ఇత్తడి రాగి ఒక ఒక నిమిషం తర్వాత వీటిని ఈ విధంగా రబ్ చేసుకోవాలి. కొంచెం మనకు పెరుగుంది కాబట్టి కొద్దిగా సబీనా వేసుకొని ఇలా రబ్ చేస్తే జిడ్డు అనేది మనకి వెళ్ళిపోతుంది. పెరుగులో కొద్దిగా జిడ్డు ఆయిల్ ఉంటుంది కాబట్టి చూడండి, ఇదో ఈ విధంగా ఈజీగా వెళ్ళిపోతుంది. కొంచెం సబీనా వేసుకోవాలి. కొద్దిగా సబీనా వేసుకుంటే ఈ జిడ్డు మరకలు అనేటివి వెళ్ళిపోతాయి. సో ఇప్పుడు మనము వీటిని క్లీన్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఎంత నీట్గా తలతల మెరిసిపోతుంది. ఇది నాకు చాలా రోజులది కాబట్టి కొంచెం ఈ విధంగా బ్లాక్ ఉన్నది. ఇది కూడా వెళ్ళేట్టు నేను ఇంకో వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం వీటిని ఎలా తలతల మెరుసుకోవాలో మెరిపించుకోవాలో ఈ టిప్తో మీకు తెలిసిపోతుంది. పసుపు రెండు స్పూన్ల పసుపు, రెండు స్పూన్ల పెరుగు, ఒక హాఫ్ స్పూను నిమ్మప్పు, సిట్రిక్ యాసిడ్ వేసుకుంటే వీటన్నిటి మనం ఈ విధంగా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు కొంచెం వీటి జిడ్డు ఉంటుంది కాబట్టి లైట్గా మనం సబితా సబీనాతోని కొంచెం లైట్గా కడుక్కుంటే దీని జిడ్డు అనేది వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు మనకు పెరుగు, పసుపు ఇంకా నిమ్మప్పుతో మనం నీట్గా మన పాత్రలని, దేవుని పాత్రలని ఫ్రెష్గా కడుక్కోవచ్చు అన్నమాట. జస్ట్ వన్ మినిట్లో అయిపోతాయి. వీటిని కొంచెం వీటికి మాత్రం ఒక వన్ ఒక టూ మినిట్స్ పడుతుంది. తర్వాత మనం సబీనాతో రబ్ చేసుకుంటే నీట్గా జిడ్డు అనేది వెళ్ళిపోతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కొంచెం మీకు క్లియర్గా క్లీన్గా చూపిస్తాను. నీట్గా ఇట్లా షైనీ షైనీగా ఉందో. ఈ శ్రావణ మాసంలో మీరు శ్రమ పడకుండా ఈ విధంగా ఈ టిప్ని పాటిస్తే మాత్రం మీకు చాలా సులభంగా ఈజీగా ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.